హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. RRR 2021 నుంచి కస్టోడియల్ టార్చర్ కేసుకి సంబంధించి సునీల్ కుమార్ ఏపీ ప్రభుత్వం విచారణకు అనుమతించింది. మరి ఈ విషయంలో ఈ కేసుకి సంబంధించి మరి ముందుకు ఏం జరగబోతుంది మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
అసలు ఈ కేసుకి సంబంధించి 2021 నుంచి కూడా A1గా A3గా కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. మరి ఈ కేసులో అసలు ఎలాంటి మలుపులు తిరగబోతోంది?
అంటే మీరు అడిగిన ప్రశ్న చిన్న కరెక్షన్ ఏంటంటే, 2021లో రఘురామకృష్ణరాజు గారిని ఏపీసీఐడి ఏపీ ప్రభుత్వం అనుమతితో అరెస్ట్ చేసినప్పుడు ఆయన మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దానికి సంబంధించి ఆయన సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చింది. అంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా నివ్వరపోయే పరిస్థితి ఆయన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్. ఆయన పుట్టినరోజు నాడు ఆయన్ను ఇక్కడ హైదరాబాద్లోనే ఆయన అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్ళి రాత్రి సిఐడి కార్యాలయంలో అతని మీద కొంతమంది ఫిజికల్గా దాడి చేసి గాయపరిచినట్టు ఆయన ఆరోపణతో పాటు నిరూపణ కూడా చేశారు. ఆ నిరూపణ హైకోర్టులో అర్ధరాత్రి పిటిషన్ వేయటం దగ్గర నుంచి హైడ్రామా ఏదైతే ఉందో ఆ హైడ్రామాకు అదొక సినిమాను తలపించే విధంగా క్రైమ్ థ్రిల్లర్ లాగా ఉన్నటువంటి నిజమైనటువంటి వాస్తవమైనటువంటి నిజం అది. అందులో అప్పుడు అంతకు జస్ట్ ఒక 6 నెలలు సంవత్సరం ముందే ఆయన ముంబైలో హార్ట్ ఆపరేషన్ చేసుకొని ఉన్న మనిషి. ఆయన మీద ఈ తులసిబాబు అనే వ్యక్తి నా మీద ఫిజికల్గా కూర్చొని నన్ను గాయపరిచారు, కొట్టాడు అనేసి నేను గుర్తుపట్టగలని చెప్పి గుర్తుపట్టి ఇప్పుడు ఆయన్ని కూడా పెడితే ఆయన మీద ప్రకాశం జిల్లా పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చి పిలిపించి మొన్న అరెస్ట్ చేశారు. అది ఆ సంఘటన యావత్ భారతదేశం కూడా నివ్వెరపోయింది. ఒక ఎంపీ, ప్రస్తుత సిట్టింగ్ ఎంపీని ఆ పార్టీ తరపున ఎన్నుకోబడినటువంటి ఆ ప్రస్తుత కాల లోక్సభ నెంబర్గా ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఆ ఎంపీని తీసుకెళ్ళి చావ బాదటం, చితక బాదటం అన్నది ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. భవిష్యత్తులో జరుగుతుంది కూడా మనం ఊహించలేం. రెండోది, ఆ సమయంలో ఒక వ్యక్తికి ఇతను కొట్టేది ఇంకో వ్యక్తికి ఫోన్ ద్వారా వీడియో కాల్ ద్వారా చూపించారనేది కూడా ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. సో దీని మీద రఘురామకృష్ణరాజు ఆయన ఒక అలుపెరుగని పోరాటం చేస్తున్నాడు ఇప్పటికే.
ఆయన తర్వాత ఢిల్లీకి వెళ్ళిపోయారు. ఢిల్లీ నుంచి సొంత నియోజకవర్గానికి రాలేకపోయారు. ఆయన నియోజకవర్గానికి ప్రధానమంత్రి మోడీ వస్తుంటే కూడా సొంత నియోజకవర్గానికి పోలేని పరిస్థితులను, భయోత్పాతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3 సంవత్సరాలు దాదాపు రఘురామకృష్ణరాజును అడుగు పెట్టనీయలేదు ఆ నియోజకవర్గం. అటువంటి సైకలాజికల్గా అతన్ని ఆర్థికంగా, ఫైనాన్షియల్ పరంగా అన్ని రకాలుగా రఘురామకృష్ణరాజు గారు ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు. ఆ ప్రభుత్వం మారిన తర్వాత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పిటిషన్లో కదలిక రావటం, సుప్రీంకోర్టు విచారణ చేయటం, దాని మీద ఆ రోజు క్రైమ్ చేసినటువంటి అఫెండర్స్ అంతా కూడా దాని మీద గగ్గోలు పెట్టడం, ఇవంతా జరిగిన చూసిన అంశాలే మనం. అయితే ఇందులో ఈ మధ్యనే మలుపు తిరిగిన విషయం ఏంటంటే, ఒక 2 రోజుల క్రితం ఐపీఎస్ సునీల్ కుమార్ మీద విచారణకు చేయొచ్చు అని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ డిపార్ట్మెంటల్ నుంచి వచ్చినటువంటి ఉత్తరం కారణంగా ఇప్పుడు ఆయన విచారణకు రావాల్సిందే. సపోజ్ ఆయన విచారణ ఎవరు చేస్తారు, ఏ లెవెల్ ఆఫీసర్ చేస్తారు? ఎందుకంటే ఆయన అడిషనల్ డీజీ ర్యాంక్లో ఉన్నాడు, ఇప్పుడు ఎస్పీ లెవెల్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కేసులో ఆయన మీద విచారణ జరిపి అరెస్టు చేస్తారా చేయరా, చేయాలంటే ప్రొవిజన్స్ ఏంటి అన్న దాని మీద ప్రధానమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా విచారణ ఆఫీసర్ని మార్చాలని అయితే రూల్ ఏం లేదు. అడిషనల్ డీజీ ఆఫీసర్ లెవెల్ని ఎస్పీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చేయొచ్చు. మరి ఏంటి అన్నది ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నది చూడాలి. విచారణ జరిపిన తర్వాత ప్రైమా ఫేసి ఉంది, సాక్ష్యాధారాలు ఉన్నాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ని అరెస్ట్ చేయడం తథ్యం. ఇప్పటి వరకు రాష్ట్రంలో 16-17 మంది ఐపీఎస్లు ఈ రకరకాల కారణాల చేత గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలకు మూల్యం చెల్లిస్తూ చాలామంది చాలా కేసుల్లో కానీ, ఆరోపణలు కానీ, సస్పెన్షన్లో కానీ ఇలాంటి పోస్టింగ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. అందులో ప్రప్రథముడు సునీల్ కుమార్. రాష్ట్రంలో ఏ పోలీస్ స్టేషన్లో పనిచేయనట్టు, రాష్ట్రంలో ఏ ఐపీఎస్ అధికారి లేనట్టు, రాష్ట్రంలో ఏ పోలీస్ ఆఫీసర్ లేనట్టు ప్రతి కేసు ప్రతి కేసు ప్రతి case CID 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 CID, ప్రతి కేసు సిఐడి చేశారు. ఆయన ఇంకా ఎంత దూరం వెళ్ళారంటే ఒక ఫేక్ లెటర్ను సృష్టించి ఆ ఫేక్ లెటర్ కూడా పలానా చోటు నుంచి వచ్చిందని చెప్పేసి అన్ని మీడియా సంస్థలను పిలిపించి వాళ్ళకు ఆ బ్రీఫ్ చేసే అంత దూరం కూడా వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఆ వైసీపీ ప్రభుత్వంలో అంటగాగాడు. ఆయన అమలాపురం ఎక్కడో టికెట్ ఆశించాడంట. లేదు అది కాకపోతే ఆయన డీజీపీ చేయాలని కోరిక ఆయన మనసులో చాలా ఉందంటే రకరకాలుగా వింటున్నాం మనం. ఏది ఏమైనా రఘురామ్ గారు ఆయన విషయంలో మాత్రం ఖచ్చితంగా న్యాయం అయితే రఘురామకృష్ణరాజు మీద దగ్గర ఉంది. ఆయన వ్యక్తిగతంగా నాకు చాలా మంచి స్నేహితుడు. మేమిద్దరం చాలా చక్కగా మాట్లాడుకుంటాం కలిసినప్పుడు. ఆయనకు న్యాయం అయితే జరగాలి. ఆయన నాకు తెలిసి దాదాపు ఒక 1.5 year 2 years నొప్పులతో, అరికాళ్ళ మీద నొప్పులతో బాధపడినది నేను చూశాను. అరికాళ్లకు ట్రీట్మెంట్ దాదాపు 2 సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. ఆ నొప్పులు టార్చర్ భరించలేక. ఒక మంచి కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి, ఎటువంటి ఆరోపణ లేని వ్యక్తిని తీసుకొని పోయి, ఒక ఎంపీని, సిట్టింగ్ ఎంపీని తీసుకొని పోయి వాళ్ళ ఇష్ట ప్రకారము కస్టోడియల్ టార్చర్ చేసేస్తే దాన్ని మిలిటరీ హాస్పిటల్ కన్ఫర్మ్ చేసి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి ఆయన మీద మళ్ళీ రాజద్రోహం కేసు ఒకటి పెట్టి ఆయన ఎన్ని రకాలుగా హింస పెట్టాలో, ఊర్లోకి రానికుండా, సొంత నియోజకవర్గం రాలేకుండా, సొంత ఇంట్లోకి రాలేని పరిస్థితి. డబ్బులు ఆయనకు బిజినెస్లు ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్స్తో వీళ్ళు మాట్లాడి ఆ డబ్బు రానియకుండా చేయటం, ఆర్థికంగా చితికిపోయేటట్టు చేయటం, పత్రికల్లో నానా గలీజుగా ఆయన్ను చిత్రీకరించటం, సోషల్ మీడియాలో చిత్రీకరించటం, అర్హత వేట వేయాలని చెప్పేసి అనటం, బెదిరింపు, ప్రత్యేక కక్షనే ఆయన మీద.
అంటే ఇదంతా ఒక ప్రత్యేక కక్షల్లాగా అనుకోవచ్చా?
ఎవడెవడి దగ్గర ఫోన్లు చేయించటం, తిట్టించటం, చంపేస్తామని బెదిరించటం, ఇవన్నీ ఫేస్ చేశాడు రఘురామకృష్ణరాజు. ఆయన ఒక చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక యుద్ధమే చేశాడు జగన్మోహన్ రెడ్డి మీద, ఆ ప్రభుత్వం మీద యుద్ధం చేశాడు ఆయన.
ఇప్పుడు కస్టోడియల్ టార్చర్ అంటే దాంట్లో ఎలాంటివి ఉంటాయి అంటారు అసలు?
ఆయనకు గాయాలు, మొత్తం ఒళ్ళంతా గాయాలు, మొత్తం మేము కళ్ళతో చూసాం ఆ గాయాలు కూడా. మొత్తం ఒళ్ళంతా గాయాలు, భౌతికంగా దాడులు, ఎటు పడితే అటు కొట్టారు ఆయన్ని, ఎటు పడితే అటు చిత్రహింసలు పెట్టారు. ఒక చిటికిన వేలు విరిగిపోయింది ఒక ఎంపీది, సిట్టింగ్ ఎంపీది చిటికిన వేలు ఆ ప్రభుత్వంలో వాళ్ళు చిటికిన వేలు విరిగిపోయేలాగా కొట్టించడం అనేది ఎంత దౌర్భాగ్యం ఇది. నీకు విమర్శ ఉంటే నీకు అతనికి పడకపోతే నువ్వు పార్టీ సస్పెండ్ చేసేసి, రిమూవ్ చేసేసి, లేకపోతే ఇంకోటి రాజకీయంగా నీ ఇష్టం వచ్చింది చేసుకో. అంటే రాజ్యం అంటే రాజ్యహింస చేయటమా పోలీసుల దగ్గర, పోలీసుల చేత? అది జరిగింది. రఘురామరాజు కృష్ణరాజులో కేసులో ఖచ్చితంగా ఆ తులసిబాబు అనేటోడికి, లేకపోతే సునీల్ కుమార్కి A3గా వీళ్ళిద్దరికీ, సునీల్ కుమార్ ఇన్వెస్టిగేషన్లో చెప్పే అంశాల మీద జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి.
ఇప్పుడు A3గా కూడా ఆయన కూడా ఉన్నారు.
ఉన్నాడు, A3గా ఆయన ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన కూడా విచారణకు రావాల్సి పడుతుంది. జగన్ అంత ఆషామాషిగా లేదు. సుప్రీంకోర్టు
ఇప్పుడు ఆయన మీద దాదాపు ఒక 11-12 కేసులు దాదాపుగా ఉండొచ్చు. మరి ఇప్పటి వరకు కూడా ఆయన ఏ కేసులకి విచారణకి వచ్చినట్టుగా మనం ఏమైనా అనుకోవచ్చా? వచ్చారంటారా?
వచ్చారు, జైలుకి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, బెయిల్ తీసుకున్నాడు.
వెళ్ళిన విషయం కాకుండా ఇప్పుడు ఆయన అధికారంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత పార్టీ ఏదైతే ఉందో
మా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కోర్టు ద్వారా కేసులు కొట్టించుకోవాలి తప్ప నేను మహారాజును, నేను పైనుంచి ఊడిపడ్డాను అనుకుంటే ఈ దేశ చట్టప్రకారం ఒప్పుకోవు. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి కోర్టులు అయితే ఊరుకోవు. ఖచ్చితంగా రానే రాక తప్పదు. ఈరోజు కాకపోతే రేపు, రేపు న్యాయం డిలే అవ్వచ్చు, బట్ డిరేల్ అయితే కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణకు వచ్చి తీరుతాయి, రావాల్సిందే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్. రాజకీయాలకు సంబంధం లేకుండా కోర్టులు నిర్ధారిస్తాయా, కొట్టేస్తారా, శిక్ష వేస్తుందా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ విచారణకైతే రావాల్సిందే, బోన్లు అయితే నిలబడాల్సిందే. నేను నిలబడను అంటే కుదరదు, నిలబడాల్సిందే. మహా మహా గొప్ప నాయకులంతా కూడా ఈ దేశంలో స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు కూడా బోన్లోకి వచ్చి నిలబడి వాళ్ళ తప్పు ఒప్పుల్ని నిరూపించుకున్న సందర్భాలు ఉన్నాయి. నిరూపించుకున్న పక్షంలో శిక్షలు పడ్డా ఉన్నాయి. స్వాతంత్ర పోరాటంలో పోరాడినటువంటి నాయకులు కూడా జైలుకు పోయిన సందర్భాలు.
ఆరోగ్యంగా కూడా చాలా మంది చాలా అవస్థలు పడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు జైల్లో ఉండి ఎంతో మానసికంగా కూడా ఆయన ఇబ్బందులతో కూడా మనకు కనిపించారు చాలాసార్లు.
అంటే చంద్రబాబు నాయుడు గారి కేసు సంథింగ్ డిఫరెంట్, అదొక డిఫరెంట్ కాంటెక్స్ట్లో జరిగినటువంటి కేసు అది.
కేసులు పక్కన పెడితే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు.
అయితే నేనేమంటానంటే ఈయన 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కేసులు పెట్టామంటే రాలేదు, బెయిల్ తీసుకొని నేను ఎస్కేప్ అయిపోయాను, లేకపోతే నేను పిటిషన్ వేసుకున్నాను, ఆప్షన్ పిటిషన్ వేసుకున్నాను అంటే ఎన్నో రోజులు సాగదు ఉంటున్నాను నేను.
అవును,
అది నడవదు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ అతను రావాల్సిందే, ఈరోజు కాకపోతే రేపు, రేకపోతే ఎల్లుండి, ఎప్పుడు అన్నదే పాయింట్. ఆ చట్టం ఎప్పుడు రా, నువ్వు అది కోర్టు కొట్టేస్తుందా, శిక్ష వేస్తుందా, that is different story.
చట్టం చట్టమే అంటారు ఎవరికైనా.
But నువ్వు కోర్టుకైతే రావాల్సిందే.
Rule is rule to everyone.
Rule is rule. Jayalalithaa ముఖ్యమంత్రి కాబట్టి జైలుకి వెళ్ళింది.
అవును
సో మన పక్క రాష్ట్రంలో జరిగింది అది. యడ్యూరప్ప, బంగారప్ప కర్ణాటకలో, ఇవన్నీ కూడా మనకు ఉదాహరణలే ఇవంతా కూడా.
అవును,
అంతేందుకు కేరళలో, ఇవన్నీ మనకు ఉదాహరణలు కదా. వాళ్ళు ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళే, ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడే వివి గిరి లాంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడే వివి గిరి గారు సుప్రీంకోర్టు కేసుకు రావాలంటే ఆయన సుప్రీంకోర్టుకు వచ్చారు, being as a president of India. Who are you just after all?
Yes.
Constitution is supreme in this country. Constitution నువ్వు గౌరవించాల్సిందే. కాన్స్టిట్యూషన్ ప్రకారం నువ్వు జైలుకు పోతావా లేదా అనేది కాన్స్టిట్యూషన్ will decide.
ఈ కేసుకి సంబంధించి ఇప్పుడు A3గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన విచారణలో కూడా ఎలాంటి మలుపులు జరుగుతాయో, అంటే ఈ కేసు ఇంకా ఎక్కడికి దారి తీస్తుందో మనం వేచి చూడాల్సింది అయితే చాలా ఉంది. Thank you అండి.
Thank you.